శ్రీమాత్రే నమః. నేను మళ్ళొచ్చిన నేను మల్టీగ్రెయిన్ దోశ చేశాను. ఇది డయాబెటిక్ పేషెంట్లకి చాలా బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు చెప్పు.
ఏమేమి వేసాను అనేది మొత్తము మీకు వీడియో చూపిస్తాను. ఏదో నేను అడిగేసరికి మా వారు సరదాగా బాగాలేదని చెప్తున్నారు, కానీ తర్వాత తిని చాలా బాగుందని చెప్పారు. ఓకేనా, నా వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ చేయండి.
అరికెలు, ఊడలు, కొర్రలు, సామలు, సజ్జలు, రాగులు, తెల్లజొన్నలు, నాటు రవ్వ. ఇందులో పచ్చజొన్నలు, అరికెలు, కొర్రలు, ఊడలు, రాగులు, అండుకొర్రలు, సామలు, సజ్జలు, నాటు రవ్వ ఇవి కలిసి రెండు గ్లాసులు, ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల క్వాంటిటీ తీసుకున్నాను. ఓకేనా, మర్చిపోయాను. అలాగే మినప్పప్పు ఒక గ్లాస్ మినప్పప్పు, ఇవన్నీ కలిసి నానబెట్టేస్తాను. అలాగే కొన్ని అటుకులు పోస్తాను, కొన్ని అటుకులు మిక్సీ పట్టే ముందర వేస్తాను. ఓకేనా, దోశకు నానబోసాను కదా, అప్పుడు అవన్నీ అన్ని ఇంగ్రీడియంట్స్ తోటి నానింది. ఇప్పుడు మిక్సీ పడదాం అనుకుంటున్నాను. పప్పు కడిగాను, మినపప్పు కడిగేసి అందులో కొన్ని అటుకులు కూడా వేసాను. కొద్దిసేపు నాననిచ్చేసి మిక్సీ పట్టేస్తా. మిక్సీ పట్టిన తర్వాత దోశ పిండి చూపిస్తా. అది పులిసినాక రేపు పొద్దున దోశ పోసేటప్పుడు కూడా చూపిస్తా. ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టేసి పెట్టేస్తా. ఓకేనా, ఇదిగోండి దోశ పిండి పట్టేసి పెట్టేశాను. ఇది పులిసిన తర్వాత ఎలా ఉంటుంది, దోశ ఎలా పోస్తాను అనేది చూపిస్తాను. మిక్సీ పట్టేసి పెట్టేశాను అనమాట. మల్టీగ్రెయిన్ పిండి తయారు చేసిన దోశ పిండి, మల్టీగ్రెయిన్ పిండి చూడండి ఎంత ఉబ్బింది. నేనే కలబెట్టాను, ఇదంతా నిండిపోయింది. కలబెట్టేసా, ఇలాగుంది. మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ పక్క చిన్న గిన్నెలో తీసుకుంటున్నాను చిక్కగా. అలాగే
సాయంత్రం పోదాం. ఉంటారు కదా సాయంత్రం ఎన్ని గంటల? సాయంత్రమే కదా పోయేది. సాయంత్రం ఫోర్ ఫైవ్ చేస్తే కూడా ఇవాళే పోతుంది. ఇప్పుడు వేసినా సాయంత్రమే పోతుంది.
రుద్దాం తెలుసా? ఆనియన్ రుద్దాం, ఆయిల్ వేయం, అప్పుడే మంచిగా వస్తుంది నాకు ఎందుకో. ఆయిల్ వేస్తే ఇంకా రావు.
చెప్పడం మర్చిపోయాను, ఇందులో హాఫ్ గ్లాసు బియ్యము, కొన్ని నానబెట్టిన పెసర్లు కూడా వేశాను. ఇది మల్టీగ్రెయిన్ దోశలో, అందుకే లాస్ట్లో మళ్ళీ చెప్తున్నాను, ఏమనుకోవద్దండి. ఒకవేళ నా వీడియో మీకు నచ్చినట్లయితే, నా నేను చేసే విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఆప్కో ఆనియన్. ఎట్లుంది బావా మల్టీగ్రెయిన్ దోశ బావా? ఇవి అన్నీ వేసా.
చట్నీ బాగుంది, అందుకే ఏర్పడుతుంది.